Chittoor జిల్లా పుంగనూరు నియోజకవర్గ పరిధిలోని సోమల మండలంలో తిష్టవేసిన ఏనుగులు రాత్రి వేళల్లో సంచరిస్తూ స్థానికంగా ఉన్న పంటలపై తమ దాడుల పరంపర కొనసాగించడంతో స్థానిక రైతులకు తీరని కష్టనష్టాలు ఎదురవుతూనే ఉన్నాయి. సోమల మండలంలోని అటవీ శివార ప్రాంత ప్రజలకు ఏనుగుల దాడులతో కంటి మీద కునుకు లేకుండా పోతుందని వారు వాపోతున్నారు. పంటలు కాపాడుకోవడానికి నానా ఇబ్బందులు పడుతున్నారు. కొందరు పొలాల వద్ద మంటలు వేసుకుని డప్పులు వాయిస్తూ రాత్రంతా అక్కడే జాగారం చేస్తున్నారు. మంగళవారం రాత్రి బోనమంద వద్ద సుబ్రహ్మణ్యం టమాటా తోటలో జంట ఏనుగులు సంచరించి తిన్నదంతా తిని ఊతంగా నాటిన కర్రలు ధ్వంసం చేశాయని ఆయన ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. టమోటాలు మంచి ధర పలుకుతున్న సమయంలో ఏనుగులు తనను నష్టపరిచాయని బాధిత రైతు వాపోయాడు. బోనమంద సమీపంలోని రుద్రమనాయుడు మామిడి తోటలో కొమ్మలు విరిచేసిన ఏనుగులు 4 రోజులుగా తిష్టవేసి సంచరించడంతో రైతులు పొలాల వద్దే జట్లు జట్లుగా కాపు కాస్తున్నారు. మరో జంట ఏనుగులు ఆవులపల్లి పంచాయతీ రాంపల్లి బీట్ల మకాం వేసినట్లు రైతులు తెలిపారు. అటవీ శాఖ అధికారులు ప్రత్యేక చర్యలు చేపట్టి వీటిని దూర ప్రాంతాలకు తరిమేసేందుకు ప్రత్యేక కార్యరూప ప్రణాళిక సిద్ధం చేయాలని ఈ సందర్భంగా వారు కోరుతున్నారు. లేదంటే రాబోయే రోజుల్లో రైతులు వ్యవసాయం చేయాలంటేనే తీవ్రంగా భయపడే పరిస్థితి దాపరించిందని వారు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అంతేకాక జరిగిన పంట నష్టానికి ప్రభుత్వం తరపున ఆర్థిక పరిహారం అందేలా అటవీ శాఖ అధికారులు చూడాలని ఈ సందర్భంగా సోమల మండలంలోని రైతులు కోరుతున్నారు.